హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో ఎలాంటి హడావిడి లేకుండా అమ్మవారికి నైవేద్యంగా పాయసంని పది నిమిషాల్లో కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పాయసం చాలా అంటే చాలా బాగుంటుందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది కూడా. దీనికోసము ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. మామూలుగా మనం రైస్ వండుకుంటాం కదా, ఆ బియ్యమేనండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. రెండు స్పూన్లు పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా స్టవ్ వెలిగించుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా వేడి చేసుకోవాలండి. ఎక్కువ వేగనివ్వకూడదు, జస్ట్ అలా వేడైతే చాలు. ఇంకా ఇలా గరిటెతో కలుపుకుంటూ కొంచెం వేగనివ్వాలి. ఒకసారి చేత్తో చూసుకుంటే జస్ట్ అలా వేడైతే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని చేత్తో బాగా కలుపుకుంటూ రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన నీళ్ళన్నీ వంపేసుకొని మనం ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పులకు కాను ఒకటికి రెండు చొప్పున నాలుగు కప్పులు, ఒక కప్పు నీళ్లు, మూడు కప్పులు పాలు పోసుకోవాలి. ఇలా కొంచెం పాలు ఎక్కువగా పోసుకోవడం వల్ల మనం పాయసం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని పైన విజిల్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకి అన్నం మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి గరిటతో ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఈ అన్నంని ఒక పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ కానీ ఒక గిన్నె కానీ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మంచిగా వేడైపోయిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పు, కొన్ని కిస్మిస్లు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా మంచిగా వేగనివ్వాలి. ఇవి కిస్మిస్లు ముందే వేగిపోతాయి కదండి. ఇలా వేగిన వెంటనే ఈ కిస్మిస్లు తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఈ జీడిపప్పు, బాదం పప్పు ఇంకొంచెం వేగనివ్వాలి. ఇలా ఈ జీడిపప్పు కూడా మంచిగా వేగిన తర్వాత వీటిలో కొన్ని తీసుకొని ఒక గిన్నెలో పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలోనే మనం ఉడికించుకొని పక్కనుంచుకున్న అన్నం వేసుకోవాలి. ఇలా కొంచెం అన్నం గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు మనం ఒక కప్పు పాలు తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ అన్నంని మనకి ఎంత లూజుగా కావాలో అంత లూజుగా చేసుకుందాము. ఆరిపోయాక ఇంకొంచెం గట్టిగా అవుతుంది కదా, అందుకని ఇలా కొంచెం లూజుగా చేసుకుంటే తినటానికి కూడా చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే ఈ పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాలంతా కూడా ఈ రైస్లో అంతా కలిసేలాగా ఇలా కలుపుకుంటూ కొంచెం ఉడకనివ్వాలి. ఎక్కువసేపు కాకుండా ఒక్క నిమిషం అలా వేడైపోయిన తర్వాత ఇలా అంతా కలిసిన తర్వాత మనము ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పులకు కాను కప్పు బావు బెల్లం తురుము వేసుకోవాలి. మీరు కొంచెం తీపి రెండు స్పూన్లు ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి. కప్పు బావు బెల్లం తురుము అయితే సరిపోతుంది. ఈ బెల్లం మీరు కావాలనుకుంటే విడిగా గిన్నెలో కరిగించుకొనైనా వడగట్టుకునైనా పోసుకోవచ్చండి. నేను ఈ బెల్లం చూడటానికి మంచిగా అనిపించింది అని చెప్పి ఇంక ఇందులోనే వేసేసుకుని ఉడకనిస్తున్నాను.
ఈ బెల్లం కూడా అంతా కరిగేలాగా కరిగించుకోవాలి. వేడవ్వంగానే ఊరికే కరిగిపోతుందండి బెల్లం కూడా. ఈ బెల్లం మంచిగా కరిగిపోయిన తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే పాయసం టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ నేను ఉప్పు వేసిన క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయినట్టుందండి. ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మనం ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మీ దగ్గర ఉంటే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. వేయకపోయినా ఏమవుదండి, పాయసం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ కూడా ఈ పాయసంలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోయే పాయసం రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆపేసుకొని ఈ పాయసంని ఒక గిన్నెలోకి సర్వ్ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవడమే. మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్ హడావిడిలో అలా ఉంటుంటాం కదండి, ఎప్పుడైనా హడావిడిగా అనిపించినప్పుడు కుక్కర్లో పది నిమిషాల్లో ఇలా పాయసం చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. కాకపోతే కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.